Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా అంటే అతి చిన్న రెమెడీస్తో మనకు ఉన్నటువంటి పెద్ద సమస్యలకు కూడా సొల్యూషన్ అందిస్తూ ఉన్నారు కదా గురువు గారు. మరి ఖచ్చితంగా ఇప్పుడు భోగి, sankranti, కనుమ పండుగలు వచ్చేస్తున్నాయి. అందరం కూడా పండగ వాతావరణానికి పండగని సెలబ్రేట్ చేసుకోవడానికి సిద్ధమైపోయాం. మరి ఇలాంటి స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ముందే కొన్ని రకాల రెమెడీస్ తెలుసుకుని ఆ పండగలలో ఇవి కూడా మనం చేసేస్తే మరింత ఆనందంగా ఉంటుంది మన జీవితం. మరి అలాంటి ఒక మంచి ప్రశ్నని గురువుగారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
భోగి, sankranti, కనుమ చాలా ప్రత్యేకము. ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకైతే చెప్పక్కర్లేదు, ఇది ఒక పెద్ద పండగ అంటారు. తెలంగాణ వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళది వేరే స్టైల్లో ఉంటుంది, కాస్త రెమెడీస్ బేసిస్లో వెళ్తారు. అయితే రెమెడీలు ప్రతి ఒక్క మనిషికి ఇలాంటి పండగల్లో చాలా ముఖ్యం కదా. మరి ముఖ్యంగా భోగి, sankranti, కనుమ ఇలాంటి పండగలు వచ్చినప్పుడు 12 రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఇలా చేస్తే వాళ్ళ జీవితం ఇంకా మరింత బాగుంటుందని ఎలాగేమైనా ఉన్నాయా గురువుగారు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి sankranti అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే సంక్రమణము, మకర సంక్రమణం జరుగుతుంది. మకర సంక్రమణం ఎప్పుడు జరుగుతుంది మనకి? sankranti రోజు. మనకి ఈసారి 15th something వచ్చింది మనకి sankranti అనేటువంటిది. అంటే ఏమిటి, ఈ రవి ఆత్మకారకుడు ఎవరైతే ఉన్నారో జ్యోతిష్శాస్త్రంలో రవిని ఆత్మకారకుడు అంటారు. ఇతను మకర రాశిలో ప్రవేశిస్తాడు. మకర రాశిలో ప్రవేశించేటప్పుడు దీనికంటే ముందు నుంచే గనక ఎవరైతే సూర్యభగవానుణ్ణి, ఎందుకంటే మకర రాశిలో ప్రవేశించి కొన్ని డిగ్రీలు ముందుకు సాగంగానే మనకి ఇంకా దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణం వస్తుంది. మనకి ఉత్తరాయణం ప్రారంభం అవుద్ది అక్కడి నుంచి మనకి. సో ఎవరైతే సూర్య భగవానుణ్ణి ఇక్కడి నుంచి రోజు సంక్రమణం జరిగే రోజు వరకు కూడా, ఎందుకంటే ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, సంక్రమణ సమయానికి ఒక గొప్ప విశేషత ఉంటుంది. అదేమిటి అంటే సంక్రమణం జరిగే సమయము లేదా సంక్రమణం జరిగే రోజు. ఇప్పుడు మనకి sankranti వస్తుంది, ఆ రోజే సూర్యభగవానుడు సంక్రమణం జరుగుతుంది. ఏంటి, ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి వెళ్తాడు ఆయన. వెళ్ళే రోజు ఎప్పుడైతే సంక్రమణం జరుగుతుందో ఆ రోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు చెప్పారు శాస్త్రంలో. ఏమిటవి అంటే, ఎవరైనా ఆ రోజు ఎక్కువ గాయత్రి చేసిన, గాయత్రి జపం ఉన్నవాళ్ళు గాయత్రి చేసిన, లేదా పితృదేవతలకి వారి కోసమని స్వయం పాకం ఇచ్చిన, స్వయం పాకం అంటే బియ్యము, 2 రకాల కూరగాయలు, ఆకుకూర, ఉప్పు, పప్పు ఇట్లాంటివి ఇవ్వడం, లేదా ఆ రోజు ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించిన లలితా సహస్రనామాలు చదివిన సంక్రమణ సమయంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే పర్టికులర్గా ఈ సూర్యభగవానుడు ఎక్కడికి వెళ్తూ ఉంటున్నాడు? మకర రాశిలో ఉంటున్నాడు. అంటే ఏమిటి, మీ ఉపాసనతో మీ యొక్క కర్మను తగ్గించుకోవడము మకర రాశిలో ఉండడం అంటే.
ఉపాసన కారకుడు ఎవరు అంటే రవి, సూర్యభగవానుడు. ఉపాసనా స్థానం fifth house, natural fifth house అంటే సహజ పంచమాధిపతి రవి. ఈ సహజ పంచమాధిపతి ఉపాసనా కారకుడు వెళ్ళి కర్మస్థానంలో వెళ్తున్నాడు. అంటే వెళ్ళే ముందే, అంటే ఇవాళ ఉదాహరణకి ఇవాళ 4వ తేదీ ఎంత ఉంది, మనకి 14, 15 అంటే ఇంక 11 రోజులు ఉంది టైం. ఈ సమయంలో కనుక ఎవరైతే నిత్యము సూర్యారాధన చేస్తారో వారికి ఆ రాసులు వారికి కలిగే ఫలితం ఏమిటి అంటే వాళ్ళు మొట్టమొదటిగా కర్మను తొలగించుకుంటారు. అయితే ఇందులో 12 రాసుల వారికి 12 12 రకాలుగా అవుతుంది,
ఓకే.
ఒకటని కాదు. ఎలాగా అంటే చెప్తాను చూడండి. మేషం వారికి అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది దీని ప్రభావం, ఎందుకంటే న్యాచురల్గా ఫిఫ్త్ లార్డ్ అయ్యాడు కాబట్టి. ఒకటి కర్మ తొలగుతుందమ్మా. రెండవది ఏమిటి అంటే ఇక్కడ ఒక్కొక్క రాశి వారు ఒక్కొక్క దాని ద్వారా తొలగించుకుంటారు. మేషం వారు వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళు చేసే ప్లానింగ్ ద్వారా కర్మ తొలగుతుంది. వృషభ రాశి వారికి వాళ్ళకున్న అసర్ట్స్ ద్వారా మూలంగా వాళ్ళకి కొంతవరకు దేవతా సంబంధించినటువంటి వాటికి మీరు ఏదైనా మీ వంతు సహాయం చేయడం ద్వారా కర్మ తొలగుతుంది. ఓకే, అదేవిధంగా మిథునం వారు ఏదైనా దేవతా సంబంధించిన ఆలయాలకు వెళ్ళి అక్కడ మీ వంతు కృషి చేయడం ద్వారా కర్మ తొలగుతుంది. కర్కాటకం వారు మీరు ఏదైనా దేవతా సంబంధించిన వాటికి ధనాన్ని ఇవ్వడం ద్వారా కర్మ తొలగుతుంది. సింహం వారు ప్రత్యేకంగా గోశాలకు కావచ్చు, ఇట్లా గోశాలలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మీ వంతు సహాయం ఏదైతే నిత్యకర్మ అక్కడికి వెళ్ళి ఏదైనా చేస్తారో రెగ్యులర్గా వెళ్ళి ఏదైనా చేయడం ద్వారా కర్మ తొలగుతుంది. కన్యారాశి వారికి పర్టికులర్గా ఏంటంటే ఒక్కొక్కసారి చూడండి, అప్పుడే నిర్మిస్తున్న ఆలయాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి మీ వంతు సహాయం ఏదో ఒకటి చేస్తాం. అక్కడ విగ్రహానికనో దానికనో రంగులు వేయడానికి దేనికనో మీరు వెళ్ళి సహాయం చేసినా, అక్కడికి వెళ్ళి ఆ పని చేసినా, ఆ సేవ చేసినా మీ కర్మ తొలగుతుంది. తులారాశి వారికి దాని గురించి అంటే ఒక ఆలయం నిర్మించబడుతుంది, అందరికి వెళ్ళి చెప్పారు ఏమంటే అక్కడ కొత్త ఆలయం వస్తుంది, మీరు ఏదైనా చేసుకోవాలని చేసుకోవచ్చు, మంచి అది ఇది అని. అప్పుడు దాని నలుగురికి అవేర్నెస్ వస్తుంది, వాళ్ళు కూడా సేవ చేసుకుంటారుగా, అడ్వర్టైజ్మెంట్ చేయడం వాటి ద్వారా కర్మ తొలగుతుంది. అదేవిధంగా ఎందుకంటే ఇవన్నీ దైవ సంబంధించినటువంటివి. వృశ్చికం వారు పర్టికులర్గా ఏంటంటే అమ్మా, అక్కడ మీరు ఆ పనులు ఏవైతే ఉన్నాయో ఒక దైవ సంబంధించిన కార్యక్రమం ఏదో జరుగుతుంది మీ దగ్గరలో ఉండే ఆలయంలో ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీ వంతు ఏం చేయగలరు అక్కడ అనేటువంటిది మీరు ఏదైనా సరే ఒక చేసినట్లయితే మీకు అక్కడ కర్మ తొలగుతుంది. ధనుస్సు రాశి వారికి దూర ప్రాంతాల్లో ఉండే క్షేత్రాలకు వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా కర్మ తొలగుతుంది. ఏది ఈ మకరంలో sankranti సంక్రమణానికి ముందు చేసే కార్యక్రమాల వల్ల ఇవన్నీ తొలగుతాయి. మకరం వారికి ఏంటంటే పర్టికులర్గా ఇప్పుడు పాత ఉంటాయమ్మ ఆలయాలు, పురాతన ఆలయాలు, అవి పాడైపోయాయండి, అసలు ఎవరూ వెళ్ళట్లేదు.
పురాతన.
అలాంటి దగ్గర మీరు ఏం చేయగలరు? సహాయం ఆలోచించగలగాలి. కుంభం వారు పర్టికులర్గా ఇక్కడ ఏంటంటే విదేశాల్లో ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా ఇది బాగా పనిచేస్తుంది. విదేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ ఉండేటువంటి దేవతా సంబంధించిన వాడికి ఏమి సేవ చేయగలరు? లేదా ఇక్కడే ఉన్నారు, విదేశాల్లో లేనండి ఇక్కడ ఉన్నాను, మీరు ఒక వీడియో పెట్టారు, లేకపోతే ఒక దేవతా సంబంధించినటువంటిది ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడ మీరు వెళ్ళి చేసినట్లయితే మీ యొక్క కర్మ తొలుగుతుందని మీరు అడ్వర్టైజ్మెంట్ చేసే సమాజానికి చెప్పారు, దాని ద్వారా వీళ్ళ కర్మ తొలుగుతుంది. మీనం వారికి ఏంటంటే పితృదేవతలకు సంబంధించినటువంటిది ఏదైతే చేస్తారో వీళ్ళు పితృదేవతలకు సంబంధించింది ఎవరైనా చేసుకోబోతున్నారు, ఉదాహరణకి వాళ్ళకి డబ్బులు లేవు, వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం ద్వారా, లేదా ఎవరైనా గతించారు, మరణించారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కొంచెం, ఎందుకంటే ఇక్కడ దేవతా అనుగ్రహము కావాలి మనకి, పితృదేవతా అనుగ్రహం కావాలి. మీనం వారికి ఈ రకంగా కర్మ తొలుగుతుంది. ఎందుకంటే ఈ కర్మని తగ్గించేటువంటి రాసుల్లోకి రవి ఎంటర్ అవుతున్నాడు. అంటే మీ దేవతా ఉపాసన మీరు ఏ ఏ మార్గాల్లో చేయడం ద్వారా ఒకటి, లేదా నిత్యం గాయత్రి, లలిత, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, లేకపోతే గజేంద్ర మోక్ష పఠనం కానీ, ఇవేవైనా చేయొచ్చు. ఇవేవి నాకు తెలియదండి ఇంకేం చేయాలి అని అంటే సూర్యుడిని ఇలా నమస్కరించుకొని మీరు సూర్య నమస్కారాలైనా చేయొచ్చు, లేకపోతే ఓం మిత్రాయ నమః అని అనుకోవచ్చు. ఓం మిత్రాయ నమః అని కానీ ఎవరైనా సూర్య సంక్రమణం రోజు అనుకుంటే శత్రుబాధ తగ్గుతుంది. మీకు ఎందుకు లైవ్గా చెప్తానని, మీకు ఎక్కువ శత్రువులు ఉన్నారనుకోండి అమ్మా, రోజు ఉదయం నిద్ర లేచి చక్కగా సూర్యభగవాను చూస్తూ ఈ రెండు చేతులు చక్కగా జోడించి భక్తిగా, అంటే మీరు చేసేటప్పుడు ఏంటంటే ఆ కనబడుతున్నటువంటి సూర్యుడి ప్రతిమ ఏదైతే ఉందో, సూర్యుడు ఎవరైతే ఉన్నారో ఏదో మండుతున్న అగ్నిగోళం అని కాదు అక్కడ, అందులోపల సకల దేవతలు ఉన్నారు. ఆ సకల దేవతలతో కూడి ఉన్నటువంటి సూర్య భగవానుడికి నేను నమస్కరిస్తున్నాను. మనకి ఎవరైనా శత్రుత్వాలు ఉన్నారు, మిత్రుడు అవ్వాలి, వాళ్ళు సూర్యభగవాన్ నమస్కరించుకుంటూ అవుతారు. ఓం మిత్రాయ నమః అనేటువంటి నామస్మరణ చేసినట్లయితే అది.
ఓకే, నిజంగా అంటే గురుగారు
ఇక్కడ ఏంటంటే సూర్యభగవానుల్లో భగవత్ స్వరూపాన్ని మీరు చూడగలగాలి అందులో.
అంతే కదా, ప్రత్యక్ష దైవం కదా సూర్య భగవానుడు.
అది ప్రత్యక్ష దైవం కాబట్టి.
చాలా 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 చక్కటి అవేర్నెస్ విషయాలను తెలియజేశారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, మరి ద్వాదశ రాశుల వారు ముఖ్యంగా భోగి, sankranti, కనుమ ఈ పండుగలకు సంబంధించి మన జీవితం అంటే ఈ సంవత్సరం మొత్తం మరింత బాగుండాలి అంటే ఖచ్చితంగా మరి గురువుగారు చెప్పిన విధి విధానాల ప్రకారం ఏ ఏ రాశి వారు ఆయా రెమెడీలు చేసుకుంటే మరింత బాగుంటుంది. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. నమస్తే.